మొన్న జరిగిన ఎలక్షన్లలో రాయలసీమలో టీడీపీకి దాదాపు నలభై సీట్లు వచ్చాయి. రెడ్లు దాదాపు ముప్పై నుండి నలభై శాతం టీడీపీకి ఓట్లేశారు. అందుకే రాయలసీమలో అన్ని సీట్లు వచ్చాయి. తెలుగుదేశం పార్టీ కూటమిగా ఏర్పడి బీజేపీలో కలవడం వల్ల ముస్లింలు, క్రైస్తవులు, బీసీ, ఎస్సీ, ఎస్టీలు ఎక్కువ శాతం దూరమయ్యారు. రాష్ట్ర ప్రయోజనాలకే కూటమి ఏర్పడిందని పవన్ కళ్యాణ్ చెప్తున్నారు. అదే నిజమైతే మోదీని ఒప్పించి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ మన రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న పోలవరం పనులకు, రాజధానికి నిధులు తేగలిగితే, ప్రత్యేక హోదా తెచ్చి విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ ఆపగలిగితే సగం విజయం సాధించినట్లే. అంతకుముందు ఐదేళ్లలో చంద్ర చంద్రబాబు మీద కోపంతో మోదీ రాష్ట్రానికి చేసింది దాదాపు శూన్యం. పైపెచ్చు రాష్ట్రంలో అప్పుల్లో కూరుకుపోవడానికి తన వంతు ప్రయత్నం చేశాడు. ఇప్పుడు మారిన పరిస్థితులను బట్టి మోదీ మారి రాష్ట్రానికి ఇవ్వవలసినవి ఇస్తే కూటమి విజయం సాధించినట్లే. పవన్ కళ్యాణ్ మోదీ చేతిలోని మనిషి. మొన్న ఎలక్షన్లలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, క్రిస్టియన్లు, ముస్లింలు ఎక్కువ శాతం ఓట్లేశారు కాబట్టే వైఎస్ఆర్సీపీకి నలభై పర్సెంట్ ఓట్లు వచ్చాయి. భారతదేశం ఒక లౌకిక రాజ్యం. చంద్రబాబు ముందు నుంచి లౌకికవాదే. ఇప్పుడు బీజేపీ కలవడం వల్ల పోయిన ఓట్లను పొందాలంటే చంద్రబాబు లౌకికవాదిగానే ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లింలకు ఇచ్చే పథకాలపై చిత్తశుద్ధి కలిగి ఉండాలి. సోషల్ మీడియాలో లోకేష్ ఏ పదవి తీసుకోడని కొన్ని వీడియోలు ఇంటెన్షనల్గా వస్తున్నాయి. అవి ఎవరు చేస్తున్నారో తెలిసిన విషయమే. చంద్రబాబు విషయంలో మోడీ అంత నమ్మదగ్గ వ్యక్తి కాదు. ఒకవేళ వైఎస్ఆర్సీపీ క్లోజ్ అయితే రెడ్లు ఓట్లన్నీ సాలిడ్గా టీడీపీకి పడతాయి. అప్పుడు చంద్రబాబుకు, టీడీపీకి రెడ్లు అదనపు బలం అవుతారు. కనుక వారికి ప్రాధాన్యమివ్వాలి.